భగత్ నగర్లోని వెంకటేశ్వర కాలనీలోని రోడ్ నెంబర్ ఫైవ్లో సీసీ రోడ్డు నిర్మాణానికి స్థానిక కాలనీ వాసులతో కలిసి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. పనుల ప్రారంభోత్సవానికి విచ్చేసిన కార్పొరేటర్కు డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా డివిజన్ మాజీ కార్పొరేటర్ తోటరాములు మాట్లాడుతూ మున్సిపల్ సాధారణ నిధుల నుంచి ముప్పై మూడు లక్షల రూపాయలు వెచ్చించి ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టినట్లు వారు తెలిపారు. ఈ కాలనీలో సుమారు పదిహేనేళ్ల క్రితమే ఇక్కడ ఇల్లు నిర్మించుకొని జీవిస్తున్నారని, నగరపాలక సంస్థ ద్వారా వారికి మౌలిక వసతులు కల్పించడంలో కొంత వెనకబడ్డ మాట వాస్తవమేనని, కానీ మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సహకారంతో డివిజన్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నానన్నారు. ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, డివిజన్లో తొంభై శాతం వరకు ఇప్పటికీ అభివృద్ధి పనులు జరిగాయని, మిగతా పది శాతం పనులను కూడా త్వరలో పూర్తి చేస్తానని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తనకు ప్రజల ఆశీర్వాదం అందించాలని డివిజన్ వాసులను కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ దంపతులు తోటరాములు, సుగుణ, కాలనీవాసులు కరుణాకర్ రెడ్డి, స్వామిరెడ్డి, మిఠ రవీందర్, గణేష్, గోపన్న, లక్కీబార్ రమేష్, నాగన్న, బాలరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వేణు శ్రీనివాస్ రెడ్డి, సత్యనారాయణ, లక్ష్మారెడ్డి, శంకరు, తిరుపతి, మహిళలు సుమలత, సరళ, అపర్ణ, పద్మ, పద్మజ, సమత, సత్యవతి, సరిత, ఉమా, అనంతలక్ష్మి, రజిత, లక్ష్మి, శ్రీలక్ష్మి, అమృత, సుధీషతో పాటు పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొనడం జరిగింది. అనంతరం పనులను పర్యవేక్షించి పనులను నాణ్యతతో చేపట్టాలని కాంట్రాక్టర్కు సూచించారు.
నీటి పన్ను కడుతున్నారు. అయినా కానీ వారికి సరి అయిన మౌలిక వసతులు మా మున్సిపల్ ద్వారా మేము కల్పించలేకపోయినందుకు కొంచెం బాధగా ఉంది. అయినా గౌరవ స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మా అన్న గంగుల కమలాకర్ అన్న గారి ఆశీస్సులతో ఈ కాలనీ వాసులందరికీ ఈరోజు ఒక పండగ వాతావరణం అవుతుంది. ఎందుకంటే గత సంవత్సరంలో సంవత్సరం క్రితం ఈ కాలనీ మురుకు నీళ్లు ఎవరింటి ముందట వాళ్ళకే ఉంటుండే. అప్పుడు ఈ కాలనీ వాసులు, రోడ్ నెంబర్ కాలనీ వాసులు అందరూ కూడా, ఫైవ్ నెంబర్ వాసులు అందరూ కూడా వచ్చి, కార్పొరేటర్ గారు మా నీళ్ళన్నీ మా ఇంటి ముందర నిలుస్తున్నాయి, దోమల బెడద బాగా ఇబ్బంది అవుతుంది, ఆ దోమల నివారణ కోసం మా చిన్నపిల్లలు ఉన్నారు, ఏమన్నా జరగరాని జరిగితే మాకు చాలా డెంగ్యూ ఇట్లా అటువంటి వచ్చే ప్రమాదం ఉందని చెప్తే వెంటనే కమలాకరణ గారి నోటీసులు తీసుకు తీసుకెళ్ళంగానే అప్పుడు నేను సంవత్సరం క్రితం రోడ్డు ఫార్మేషను అండ్ డ్రైనేజ్ కట్టడం జరిగింది. ఈరోజు కాలనీ వాసులందరూ బాగానే ఉన్నది. మళ్ళీ అన్ని కాలనీలు అభివృద్ధి చెందినాయి. పన్నెండు డివిజన్లో చాలా అభివృద్ధి చేసిన రామన్న. మా పన్నెండు డివిజన్లో వెంకటేశ్వర కాలనీలో వాసు పన్నెండు డివిజన్ వెంకటేశ్వర కాలనీలో దాదాపు మొత్తం తొంభై తొమ్మిది శాతం రోడ్లు కంప్లీట్ చేసినాం. మా ఒక్క రోడ్డే మిగిలిపోయింది. దాని గురించి మీరు పట్టించుకోమని చెప్పి మా కాలనీ వాసులు, మా ఆడబిడ్డలు అందరూ వస్తే తప్పకుండానమ్మా బతుకమ్మ రోజు బతుకమ్మ పండుగ రోజు వస్తే వాళ్ళందరూ నాకు.